BKS Telugu news.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 22 వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వడ్లూరి శ్రీలేఖ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు ప్రజల నుంచి ఆమెకు విశేష స్పందన లభించింది. మాజీ మున్సిపల్ చైర్మన్ వడ్లూరి విజయ్ కుమార్ కుమార్తె కావడంతో 22 వార్డు ప్రజలు శ్రీలేఖకు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, హుజురాబాద్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత తన తండ్రి వడ్లూరి విజయ్ కుమార్కే దక్కుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలోనే ఎక్కడా లేనివిధంగా హిందూ శ్మశాన వాటిక నిర్మాణం, సీసీ రోడ్లు, మురుగు కాలువలు, సెంట్రల్ వీధిలైట్ల ఏర్పాటు వంటి అనేక అభివృద్ధి పనులను వడ్లూరి విజయ్ కుమార్ తన పదవీకాలంలో చేపట్టారని తెలిపారు. అదే అభివృద్ధి బాటలో ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతానని శ్రీలేఖ హామీ ఇచ్చారు. ఇంటింటి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు శ్రీలేఖ. మా నాన్నగారు మాజీ మున్సిపల్ చైర్మన్ వడ్లూరి విజయ్ కుమార్. మా నాన్నగారు ఎన్నో చేశారు. ఇక్కడ మన ముస్లిం వాడలో చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షపు నీళ్ళు ఇంట్లోకి వచ్చి, ఇంకా మన ఏంటి కాలువ నీళ్ళు ఇంట్లోకి వచ్చి. ఫస్ట్ మేము గెలిచిన తర్వాత చేసే మొదటి పని ఇది. 100% నా హామీ. మా నాన్నగారు ఇవన్నీ చేశారు. ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద పనులన్నీ చేశారు. స్టేట్లోనే నెంబర్ 1 హిందూ ముస్లిం శ్మశాన వాటిక అనేది. ఇంకా ఈ రోడ్లు అనేది సీసీ రోడ్లు, ఇంకా ఈ డ్రైనేజ్ దాన్ని స్టార్ట్ చేసిందే మా నాన్నగారు. ఇది మనకి పెద్ద పని కాదు, చిన్న పని. ఫస్ట్ గెలిచిన తర్వాత మొదటి పనే మనది ఇది. మా అందరు కలిసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే నేను చేసే మొదటి పని ఇది. మన సీరియల్ నెంబర్ 2, మన పార్టీ కాంగ్రెస్, చేగుర్తుకి ఓటేయండి అందరు కలిసి. అందరికీ నేను కోరుకునేది ఒకటే, మన చేగుర్తుకి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే మీకు ఇచ్చిన హామీలన్నీ 100% నేను చేస్తా.